కాట్రపల్లి గ్రామం, కేసముద్రం మండలం, ఊర చెరువు ఊర చెరువులో మీ ముదిరాజులం మా యొక్క సంఘం ఆధ్వర్యంలో చేప పిల్లలు ఇలా పోవడం పోసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో
Ladies and gentlemen, are you ready?
గతంలో ఈ అలుగులు వచ్చి మా మా జాలి లేకుండా కొట్టుకపోయి ముద్రాసు ముదిరాజులం ఈ యొక్క ముదిరాజు చాలా పెద్ద ఎత్తున నష్టపోయి ఉన్నాం. కాబట్టి మళ్ళా పైసా పైసా కూడబెట్టుకొని అప్పులు సప్పులు తెచ్చి మళ్ళీ వాటి రోజున మేము ఈ యొక్క మా చెరువులో మళ్ళా ఒక నాలుగు లక్షల చేప పిల్లలను మళ్ళా వదులుకోవడం వదులుతూ ఉన్నాం.
ఇది నింపాలి, ఒక డ్రమ్ముని మొత్తం నింపాలి.
అవి అవి ఏం చేపలు అన్న?
అవి అవి బొచ్చ చేపలు అంటారు వాటిని, కట్ల అంటారు వాటిని. ఆంధ్ర ప్రకారం అయితే కట్ల.
ఇప్పుడు అవి మొత్తం ఎన్ని చేపలు అవి?
ఇప్పుడు యావరేజ్గా మాకు తెలియదు కదా, లెక్క పెడతాం ఇప్పుడు అన్నట్టు.
ఇప్పుడు ఏంటిది ఒక్కొక్క చేప అంత చిన్న చేపలు లెక్క పెడతారా?
అవన్నీ తీసి ఒక డబ్బాలో వేసుకుంటాం. ఫస్ట్ యావరేజ్గా లెక్క పెడతాను ఒక డబ్బా తీసి, ఆ డబ్బాలు ఎన్ని వస్తాయో ఇక అదే ప్రకారంగా డబ్బా డబ్బా డబ్బాలు పోసేస్తాం అన్నట్టు.
అచ్చా, అంటే ఇది ఒక్కొక్క గ్రీడ్ అన్నట్ట ఇవన్నీ
ఒక్కొక్క గ్రేడ్ ఏ దేని దానికి అన్నట్టు. ఇది బొచ్చ, రవ్వు, పులుస, గ్యాస్ కట్టు అనేది ఒక నాలుగైదు రకాలు తెచ్చిపోతాం అన్నట్టు.
మొత్తం. అట్లా ఎన్ని ఎన్ని చేస్తారు అన్నట్టు ప్రతిసారి?
ప్రతిసారి కనీసానికి ఒక ఆరు ఏడు లక్షలు పోతాం మినిమం.
నీకు ఏ చేప ఎక్కువ ఎదిగి పడుతుంది?
ఆరేడు లక్షలు పోతారా?
కాదు, మొత్తం డ్రమ్ము మొత్తం నింపాలి.
ఇది ఆరేడు లక్షల పిల్లలు పోతారా చెర్ల?
అవును, చెరువులో నా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నాలుగు లక్షలు పోతాం.
ఒక డ్రమ్ము లెక్క
ఇప్పుడు వాటర్ వస్తున్నాయి కాబట్టి నాలుగు లక్షలు పోతాను. తర్వాత ఇంకొక రెండు లక్షలు పోతాను తర్వాత.
అలా ఒక టెన్ డేస్ తర్వాత
రెండు సేమా?
మొత్తం వచ్చి
అంతా మొత్తం ఒకటే.
ఏంటి ఇప్పుడు నాలుగు లక్షల చేపలన్నీ ఒకటేనా? ఒకటే రకమా?
లేదు, నాలుగైదు రకాలు ఉంటాయి ఇలా.
నాలుగు రకాలు ఉంటాయి.
నాలుగైదు రకాలు ఉంటాయి.
నాలుగైదు రకాల చేపలు ఇప్పుడు ఇవి మొత్తం నాలుగు లక్షలు.
నాలుగు లక్షలు
ఇప్పుడు కాదు, నాలుగు లక్షల చేపలు మీరు ఒక్కొక్కటి లెక్క పెట్టి ఇప్పుడు అలా వేస్తారా?
లెక్క పెట్టి కప్పు ఒక కప్పు కప్పులతో లెక్క పెట్టి
ఒక కప్పు లెక్క,
అంటే కప్ప అంటే ఎట్లా?
ఒక డబ్బా ఉంటుంది, లీటర్ డబ్బా లెక్క,
ఒకటి డబ్బా ఉంటుంది, బొచ్చాసి ఉంటుంది, దాంతో లెక్క పెట్టి ఆ లెక్కకు ఆ డబ్బాలు ఎన్ని పడతాయో అదే దాని మా తర్వాత దాంతో ముంచి అలా పోతాం. అదే లెక్క ఆ డబ్బా వెయ్యి పిల్లలు వచ్చింది అనుకో, వెయ్యి పిల్లలు లెక్క.
అదే లెక్క అన్నట్టు. ఒక్కసారి లెక్క పెట్టుకుని ఆ డబ్బాలు ఎన్ని పడుతుంది చూసి దాన్ని ఒక కప్పుతో ముంచిపోతాం అన్నట్టు.
అంటే ఇప్పుడు కొద్దిగా పెద్దగా చిన్నగా ఉంటే మరి ఎట్లా?
ఏం కాదు, కొంచెం పోతాయి.
ఇక అన్నీ కలిపి ఉంటుంది అంతే, ప్లాట్ ప్లాట్లో పోతాయి అంతే. అంతే.
మంచిగా తీసి ఇప్పుడు మంచిగా ఒకసారి
ఆ మైక్ ఆన్ చేసి
ఏది డౌట్ వస్తే దాన్ని లెక్క పెడతాం.
అన్నా ఇది చూడన్నా మొలకుండా వదిలేండి వదిలేండి, నేను పట్టుకుంటాను, వదిలేండి.
లెక్క పెట్టినప్పుడు పైకి లేకపోతే చింతాను ఎందుకంటే వాళ్ళ మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
లేకండి ఒకసారి.
చెప్పండి, అది లెక్క ఎట్లా చేస్తారు ఇక?
చూడు
వదిలేదు వదిలేను దాంట్లో.
చెప్పనా అన్న సూరన్న?
ఎందుకన్నా తలగా
మరి నీళ్ళు వస్తాయి కదా.
నీళ్ళు రానేకుది కింద తొక్కలేదు.
దూరం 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 పోయండి.
లేపినా కానీ పడన్నా
రాని
సూర్య కొంచెం పక్కకు అటు పోయి దూరం పోయి.
పోతే కానీ
అది లేపేస్తున్నారు, అది వదలండి, ఇది వదలండి. ఇక్కడ లేపాం ఫుల్గాను. అదే అయ్యయ్యో దీన్ని వదలండి, ఈ పిల్లలు వదిలేండి, దీని కూడా వదిలే.
నీ చేయి తగిలేద్దనా
ఇటు అరే ఇటు రా అది.
అన్న? మీకు రావడానికి గొప్ప కూడా ఎగస్ట్రా పిల్లలు వేస్తున్నారు కాదు అడుగు.
ఏ కాదు, ఇరవై ఏడే ఇరవై ఏడే ఇరవై ఏడే ఇరవై ఏడు
ఇది ఇది కింద దింపుకున్నాం అనుకో, మీకే మేలు చెప్తున్నాం మేము.
కాదు నీకు తెలియదు, ఆగు. నీళ్ళు వస్తాయి అట్లా, అవన్నీ నీళ్ళు వస్తాయి అట్లా.
ఇక్కడ చెయ్యడత్తే నీ చేయి తగిలేద్దన కప్పు.
బిక్కోలు నుంచి రాజమండ్రి నుంచి బిక్కోలు బిక్కోలు నుంచి తీసుకురావడం జరిగింది. ఒక పిల్లకు రూపాయి డెబ్బై పైసలు ధర. మేము ఒక కప్పు కప్పుల ఎన్ని పిల్లలు అయితే లెక్క వచ్చిందో ఆ లెక్క ప్రకారంగా మొత్తం టోటల్ మాకు కౌంట్ లెక్క ప్రకారంగా పిల్లలు తీసుకోవాలి.
ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై అయినాయి మొత్తం.
ఇది.
ఇది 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 కూడా బొచ్చేనా? ఇదేం చేప?
అది వచ్చాను, అది వచ్చే, అది వచ్చే, అది వచ్చే, గడ్డి చేప,
ఇది బొచ్చే. ఇది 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 అంటే
గ్యాస్ కట్టరా, గ్యాస్ కట్.
ఓహో, ఇలా ఇంత చిన్నగా ఉంది, పెరుగుతుందా? చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నాయి కదా, పెరుగుతాయని. ఇందులో ఇది బొచ్చే, అన్ని బొచ్చేనా?
అన్ని బొచ్చులే.
ఓ ఎందుకు మూడు
అది రాగండి, ఆ బండి ఉన్నది,
ఈ బండిలో ఏమేమి చేపలున్నాయి?
అది రాగండి. రమ్మ రమ్మ.
నాకు మేము ఇంటికి ఒక పదివేలు చొప్పున వేసుకొని ఈ పిల్లలను తెప్పియడం జరిగింది. రాజమండ్రి దగ్గర.
దగ్గరికి.
రవ్వు రవ్వు యాభై వేలు, గడ్డి చేప యాభై వేలు, బంగారు తీగ యాభై వేలు, పులుస అదో యాభై వేలు, రాగండి అదో యాభై వేలు, మొత్తం టోటల్గా అన్నీ కలిసి నాలుగు లక్షలు పోసినాం.
ఇది కొరమేన్లకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కదా, మరి మీరు ఎందుకు కొరమేను చేపలు తీసుకుంటారు?
కొరమేళ్ళు మా చెరువులో ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయనా?
ఉన్నాయి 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 కానీ పిల్ల ఉన్నది, పిల్లలు తీసుకొచ్చి అవి కూడా కొరమేను పిల్లలను కూడా మేము కొనుక్కొచ్చి పోయడం కూడా జరిగింది.
ఇప్పుడు ఏ ఏ చే అంటే కొరమేను చేపలు వీళ్ళ కాడ పిల్లలు వీళ్ళ కాడ దొరకవా?
వీళ్ళ దొరికే మన తెలంగాణలో దొరుకుతాయి, లోకల్లో తెచ్చుకున్నాం.
ఓకే. ఇప్పుడు ఏ చేప పిల్లకైనా రూపాయి డెబ్బై ఐదా?
రూపాయి డెబ్బై పైసలు కొరమే కొరమేను రెండు రూపాయల చొప్పున కొనుక్కొచ్చి పోసుకున్నాం ఆల్రెడీ చెరువులో.
ఏ చేప? ఓకే. కొరమేను ఎన్ని చేపలు ఎన్ని చేప పిల్లలు పోసుకున్నారు?
దాదాపుగా రెండు లక్షల పిల్లలు పోసినాం.
ఇప్పుడు కిలో చేప ఇది సంవత్సరం తర్వాత.
బాయ్ బాయ్ బాబు.